రుద్రస్వరూపులందరికీ నమస్కారం తెలియజేస్తూ రుద్రాధ్యాయంలో చమకంలోకి ప్రవేశిస్తున్నాం మనం. నమః అనే పదం నమకానికి ప్రతి మంత్రంలో ఉన్నట్టే చమే అనే ఈ రెండు పదాలు చమకంలో ఉంటుంటాయి. చ అంటే మరియు, మే అంటే నాకు. ఈ రెండు పదాలకు అర్థాలు ఇవి. ఇందులో 11 అనువాకాలు. దాంట్లో రుద్ర అంటే నమకంలో ఉన్నట్టే చమకంలో కూడా 11 అనువాకాలు ఉన్నాయి. రుద్రాధ్యాయం అంటే నమకం అని చెప్పేవాళ్ళు శైవులు, బోధాయనులు ఆపస్తంభులు మాత్రం నమకం చమకం కలిస్తేనే రుద్రాధ్యాయం అని వీళ్ళు అంటుంటారు. అద్వైతులు కూడా రుద్రాధ్యాయం అంటే నమక చమకాలు కలిపితేనే రుద్రాధ్యాయం అని చెప్తారు. ఇక్కడ నమకంలోని ఏకాదశానువాకాలను ఒకసారి పఠించి చమకంలోని మొదటి అనువాకాన్ని పఠిస్తే అది ఒక ఆవర్తం అవుతుంది. అలా 11 సార్లు నమక పారాయణం చేసేటప్పటికీ ఒకమారు చమక ఏకాదశానువాక పారాయణం అయిపోతుంది. అభిషేకాలకు ఇది శ్రేష్టమైన విధానం. దీంట్లో ఈ చమే అంటూ నాకు కావాలి అంటూ ఒక 300 కంటే ఎక్కువ కోరికల ప్రస్తావన జరిగింది. సమాజంలో ఉన్న ఎన్నెన్నో అంశాలను పరిగణలోకి తీసుకొని ఈ చమకాధ్యాయ రచన కొనసాగింది. ఇవన్నీ అపౌరుషేయాలే. మానవ సాధ్యం కాని పరిస్థితులు మనకు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఆ భాష కానీ, ఆ పదజాలం కానీ, ఆ వివరణ కానీ, ఆ స్తోత్ర స్వరూపాలు కానీ మానవ సాధ్యం కాదు. కాబట్టి ఇవి అపౌరుషేయాలు అనడానికి ఎలాంటి సందేహం లేదు. అయినప్పటికీ ఈ రచన మన కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి దాని గురించి మాట్లాడుకుందాం. ఈ చమే అంటూ ఒక్కొక్క కోరిక కోరుతూ ఆనాటి సమాజంలో ఎన్నెన్ని అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక లిస్టులాగా వివరించడం జరిగింది. అంటే సమాజంలో ఉన్న చాలా చాలా ఒక 300 అంశాలను ప్రతిపాదిస్తున్నది ఈ చమకం. మరి ఇది ఒక సమస్త విశ్వానికే ఆనాటి కాలం యొక్క గొప్పతనాన్ని, భారతీయ వాంగ్మయం యొక్క విశేషాన్ని, భారతీయ సమాజం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంటుంది. మనం ఈ కొన్ని వేల సంవత్సరాల అంటే ఒకవేళ ఇది రచించడం అనే మాట గిట్ట పరిగణలోకి తీసుకుంటే వేల సంవత్సరాల పాటు వాళ్ళు చెప్పిన వస్తువులే ఇప్పటికీ వాడుతూనే ఉన్నాం. ఈ బంగారం అయితేంది, ఈ వెండి అయితేంది, ఇనుము అయితేంది, ఇలాంటి లోహాలు, తర్వాత భోజనం చేసే అన్నం, ఈ గోధుమలు, మినుములు, ఇవి ఆనాటి కాలంలో ఏవైతే తినవచ్చు అని వాళ్ళు నిర్దేశించారో, ఇంతకాలం మారినప్పటికీ, సమాజం ఇంత అభివృద్ధి అనే పేరును పొందినప్పటికీ మళ్ళీ వాళ్ళు చెప్పిన పనులే మనం చేస్తున్నాం. వాళ్ళు తినమన్న తిండే తింటున్నాం. ప్రపంచం అంతా అదే చేస్తున్నది. మరి అలాంటి గొప్ప మార్గదర్శక గ్రంథం ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. అలాంటి నమక చమకాల గురించి నమకం చమకం చైవ పౌరుషం సూక్తమేవ చ నిత్యత్రయం ప్రయుంజానే బ్రహ్మలోకే మహీయతే అనే ఒక ప్రామాణిక శ్లోకం. నమకం చమకం పురుష సూక్తం ఈ మూడింటితో అర్చన చేయాలని ఆ ప్రమాణం తెలియజేస్తున్నది. మనం ఇప్పుడు నేర్చుకోవడం స్టార్ట్ చేద్దాం. అగ్నావిష్ణు అంటూ అగ్ని అనే పేరుతో అగ్నితో ఈ చమకం మొదలవుతుంది. అగ్నిదేవుడికి సంబంధించిన పాదమది. ఆ తర్వాత విష్ణు, ఈ రెండు పదాలతో, ఈ రెండు పేర్లతో చమకం మొదలవుతుంది. అగ్నా విష్ణు సజోష సేమావర్ధంతు వాంగిరః. అగ్నా విష్ణు సజోష సేమావర్ధంతు వాంగిరః. నా వెంట అనడం మొదలు పెట్టండి. అగ్నా విష్ణు సజోషసే మా వర్ధంతు వాంగిరః. అగ్నా విష్ణు సజోషసే మా వర్ధంతు వాంగిరః. కళ్ళు చమకాన్ని చూస్తుంటే వింటూ ప్రాక్టీస్ చేయండి. నా వెంట అనడం ఇంకా మంచిది. ఈ ప్రాక్టీస్కి మంచి మెథడ్. అగ్నా విష్ణు మధ్య మధ్య ఖాళీలు గ్యాప్ ఎందుకు ఇస్తున్నా అంటే మీరు నన్ను కంటిన్యూ నాతో పాటు చదవడానికి, నేను అన్న మాటను సరిగ్గా వినడానికి ఆ స్పేస్ ఇస్తూ పోతున్నా. అగ్నా విష్ణు సజోషసే అగ్నా విష్ణు సజోషసే మా వర్ధంతు వాంగిరః ద్యుమ్నైర్వాజేభిరాగతం. ఒత్తక్షరాలు ఒత్తి పలకాల్సిందే. ద్యుమ్నైర్ ద్యు కిందికుంది. ద్యుమ్నైర్వాజేభిరాగతం. అగ్నా విష్ణు సజోషసే మా వర్ధంతు వాంగిరః ద్యుమ్నైర్వాజేభిరాగతం. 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 వాజశ్చ మే ప్రసవశ్చ మే వాజశ్చ మే ప్రసవశ్చ మే ప్రయతిశ్చ మే ప్రసితిశ్చ మే. వాజశ్చ మే ప్రసవశ్చ మే ప్రయతిశ్చ మే ప్రసితిశ్చ మే. వాజశ్చ మే ప్రసవశ్చ మే ప్రయతిశ్చ మే ప్రసితిశ్చ మే. ధీతిశ్చ మే క్రతుశ్చ మే ధీతిశ్చ మే క్రతుశ్చ మే. స్వరశ్చ మే శ్లోకశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే. శ్రావశ్చ మే శృతిశ్చ మే. నేను ఎట్లెట్లా అంటున్నానో ఆ స్వరం మీకు స్పష్టంగా వినిపిస్తుంటుంది. మే కిందికన్నప్పుడు కింది స్వరాన్ని ఉచ్చరిస్తున్నా, మేకు స్వరం ఏం లేదనుకోండి అప్పుడు ఫ్లాట్గా అనడం జరుగుతుంది. శ్లోకశ్చ మే శ్రావశ్చ మే శృతిశ్చ మే జ్యోతిశ్చ మే సువశ్చ మే.
శ్రావశ్చ మే శృతిశ్చ మే జ్యోతిశ్చ మే సువశ్చ మే ప్రాణశ్చ మే పానః. ప్రాణశ్చ మే అపానః, ప్రాణశ్చ మే పానః. చ మే వ్యానస్. ఇక్కడ చాకు మేకు వ్యాకు కిందికే ఉంది, కలిపి ఒకటే తీరుగా కిందికి మనం అన స్వరాన్ని అనాల్సి వస్తుంది. చమే వ్యాన చమే వ్యా చమే వ్యా మూడింటికి కిందికే అనుకుంటూ పోతున్నాం మనం. అనుదాత్త స్వరాన్ని మూడు అక్షరాలకు కిందికే అనడం జరుగుతుంది. చమే వ్యానశ్చమే సుశ్చమే. ఇలాంటి చోట చాలా మంచి స్వరాలకు సంబంధించిన వైబ్రేషన్స్ మనం చూడొచ్చు. చమే వ్యానశ్చమే సుశ్చమే చిత్తంచ మ ఆధీతంచ మే చిత్తంచ మ ఆధీతంచ మే. కిందికి మేకు కిందికి. చిత్తంచ మ ఆధీతంచ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రంచ మే. అన్నిటికీ అన్ని మేలు కిందికే. వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రంచ మే దక్షశ్చ మే బలంచ మ ఓజశ్చ మే. దక్షశ్చ మే బలంచ మ ఓజశ్చ మే సహశ్చ. దక్షశ్చ మే బలంచ మ ఓజశ్చ మే సహశ్చ మ ఆయుశ్చ మే సహశ్చ మ ఆయుశ్చ మే. జరా చ మ ఆత్మా చ మే జరా చ మ ఆత్మా చ మే తనూశ్చ మే శర్మ చ మే. తనూశ్చ శ్చ స్పష్టంగా అనాలి. కొందరు తనూచ అనడం విన్నా నేను. తనూశ్చ షాకు చవత్తు. తనూశ్చ మే శర్మ చ మే వర్మ చ మేంగాని, వర్మ చ మే అంగాని అని వస్తుంటుంది. ఆ ఉచ్చారణ మనం కాస్త తెలిసేటట్టుగా పలకాల్సి ఉంటుంది. తనూశ్చ మే శర్మ చ మే వర్మ చ మేంగాని చ మే వర్మ వర్మ చ మేంగాని చ మే స్థాని చ మే. వర్మ చ మేంగాని చ మే స్థాని చ మే పరుగుం పరుగుం గుం పరుగుంషి చ మే శరీరాణి చ మే. గుమ్ అనొద్దు, గా కొమ్మివద్దు, గుమ్ అది పొల్లు అక్షరం మాత్రమే. పరోగుంషి చ మే శరీరాణి చ మే. ఒకసారి స్లోగా నాతో పాటు చదవండి. అగ్నావిష్ణు సజోషసే మా వర్ధంతు వాంగిరః ద్యుమ్నైర్వాజేభిరాగతం వాజశ్చ మే ప్రసవశ్చ మే ప్రయతిశ్చ మే ప్రసితిశ్చ మే ధీతిశ్చ మే క్రతుశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే శ్రావశ్చ మే శృతిశ్చ మే జ్యోతిశ్చ మే సువశ్చ మే ప్రాణశ్చ మే పానః చ మే వ్యానశ్చ మే సుశ్చ మే చిత్తం చ మ ఆధీతం చ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రం చ మే దక్షశ్చ మే బలం చ మ ఓజశ్చ మే సహశ్చ మ ఆయుశ్చ మే జరా చ మ ఆత్మా చ మే తనూశ్చ మే శర్మ చ మే వర్మ చ మేంగాని చ మే స్థాని చ మే పరోగుంషి చ మే శరీరాణి చ మే. కొంచెం స్పీడ్గా చదువుతా, నాతో పాటు ప్రాక్టీస్ చేయండి. అగ్నావిష్ణు సజోషసేమావర్ధంతు వాంగిరః ద్యుమ్నైర్వాజేభిరాగతం వాజశ్చ మే ప్రసవశ్చ మే ప్రయతిశ్చ మే ప్రసితిశ్చ మే ధీతిశ్చ మే క్రతుశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే శ్రావశ్చ మే శృతిశ్చ మే జ్యోతిశ్చ మే సువశ్చ మే ప్రాణశ్చ మే పానః చ మే వ్యానశ్చ మే సుశ్చ మే చిత్తం చ మ ఆధీతం చ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రం చ మే దక్షశ్చ మే బలం చ మ ఓజశ్చ మే సహశ్చ మ ఆయుశ్చ మే జరా చ మ ఆత్మా చ మే తనూశ్చ మే శర్మ చ మే వర్మ చ మేంగాని చ మే స్థాని చ మే పరోగంషి చ మే శరీరాణి చ మే. ఇది ప్రాక్టీస్ చేయండి. ఇంతటితో ఈరోజు పూర్తి చేస్తున్నా. అందరికీ ధన్యవాదాలు.